ఢిల్లీ లిక్కర్ కుంభకోణం దర్యాప్తు సినిమాని మించిన ట్విస్టులతో సాగుతోంది. దాదాపు 2 ఏళ్ల క్రితం వెలుగులోకి వచ్చిన ఈ కేసులో నోటీసులు, విచారణలు, అరెస్టులు సీరియల్లా సాగుతున్నాయి. ఈ క్రమంలోనే సార్వత్రిక ఎన్నికల ముందు బీఆర్ఎస్ MLC Kaviitha అరెస్టు కావటం దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. అసలు ఈడీ అధికారులు కవితను ఎందుకు అరెస్ట్ చేశారు? స్కామ్లో కవిత పాత్ర ఏంటి?
ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఇప్పటిదాకా చాలా మంది అరెస్టయ్యారు. ఈ కేసులో నిందితులు కొందరు ఏడాదిగా, ఇంకొందరు ఏడాదిన్నరగా జైళ్లలో గడుపుతున్నారు. నిందితులు కొందరు బెయిల్పై బయటకు వస్తే మరికొందరు అప్రూవర్లుగా మారి అసలు విషయాలను బయటపెడుతున్నారు. మరికొందరు చుట్టూ ఉచ్చు బిగిసేలా చేస్తున్నారు. మొత్తంగా తెలుగు సీరియల్ తరహాలో సుదీర్ఘంగా సాగుతున్న ఈ కేసు దర్యాప్తు కవిత అరెస్టుతో పెను సంచలనం కలిగిస్తోంది. సాధారణ ఎన్నికల వేళ ఓ మహిళ అరెస్ట్ దేశవ్యాప్తంగా హాట్ టాపిక్గా మారింది. నిజానికి ఈ కేసులో కవిత పేరు ఉందన్న విషయం బయటకు వచ్చిన దగ్గర నుంచి ఆమె అరెస్టుపై ఊహాగానాలు సాగాయి. అయితే తెలంగాణ ఎన్నికల ముందు ఈ కేసులో హడావుడి సద్దుమణగడంతో కవిత అరెస్ట్ ఇక లేదనే అంతా భావించారు. కానీ అనూహ్యంగా సార్వత్రిక ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యే ఒక్కరోజు ముందు కేసీఆర్ కుమార్తెను హైదరాబాద్లో అరెస్ట్ చేశారు ఢిల్లీ ఈడీ అధికారులు. ఢిల్లీ లిక్కర్ కుంభకోణం ప్రధాన సూత్రధారుల్లో కవిత ఒకరు అన్నది ఈడీ వాదన. కవిత కుట్రదారు, లబ్ధిదారు అని ఈడీ అధికారులు అంటున్నారు. ఈ కేసులో కవిత ఆధారాలను నాశనం చేశారని, తప్పుడు సమాచారం ఇచ్చారని వారు ఆరోపిస్తున్నారు. ఆప్ నేతలతో 100 కోట్ల ముడుపులు డీల్ చేసింది కవితే అని, మార్జిన్ మనీని 12% పెంచి అందులో సగం ముడుపుల రూపంలో చెల్లించారని, Liquor Case విచారణ ఆలస్యం చేయడానికి తప్పుడు కేసులు దాఖలు చేశారని, సమన్లు జారీ చేసిన తర్వాత 4 ఫోన్ల డేటాను ఫార్మట్ చేశారని కవితపై ఆరోపణలు చేశారు. మొత్తంగా కవిత అరెస్ట్ అనివార్య పరిణామమని ఈడీ అధికారులు వాదించారు. 2022 జులైలో ఢిల్లీ లిక్కర్ కుంభకోణం వెలుగులోకి వచ్చింది. అదే ఏడాది డిసెంబర్ 11న మొదటిసారి కవితను హైదరాబాద్లోని ఆమె ఇంట్లో సిబిఐ విచారించింది. గత ఏడాది మార్చి 11న ఢిల్లీలోని ఈడీ కార్యాలయంలో కవితను 7 గంటల పాటు ఈడీ అధికారులు సుదీర్ఘంగా విచారించారు. ఆ రోజు ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు కవిత విచారణ సాగింది. విజయ్ నాయర్, అరుణ్ రామచంద్ర పిళ్ళై, అభిషేక్ బోయినపల్లి ఇచ్చిన వాంగ్మూలాల ఆధారంగా కవితను ప్రశ్నించారు. ఫోన్లు మార్చడం, ధ్వంసం చేయడంపైన ప్రశ్నలు సంధించారు.
కవిత ఫోన్ స్వాధీనం చేసుకున్నారు. ఢిల్లీ విచారణ తర్వాత ఏడాది కాలంగా కేసు దర్యాప్తు సాగుతూనే ఉంది. కవితను మరోసారి విచారణకు హాజరు కావాల్సిందిగా ఈడీ అధికారులు నోటీసులిస్తూనే ఉన్నారు. మహిళలను ఇంటి దగ్గరే విచారించాలని కోరుతూ కవిత సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. దీనిపై విచారణ జరుగుతూ ఉండడంతో కవితను మరోసారి ఈడీ అధికారులు విచారించలేదు. సరిగ్గా ఏడాది తర్వాత కవిత అరెస్టు జరిగింది. 2021లో ఢిల్లీ ప్రభుత్వం తీసుకొచ్చిన మద్యం విధానం అటు ఆప్ను ఇటు బీఆర్ఎస్ను ఇరుకున పడేసింది. అక్రమ సంపాదన కోసమే ఢిల్లీలో కొత్త మద్యం విధానం అమల్లోకొచ్చిందని, మద్యం టెండర్ల కోసం వ్యాపారులు, రాజకీయ నాయకులు లావాదేవీలు జరిపి లబ్ధి పొందారని, ఈ వ్యవహారంలో కవిత పాత్ర కీలకమని దర్యాప్తు సంస్థలు చెప్తున్నాయి. బీఆర్ఎస్ మాత్రం ఇది ఎన్నికలకు ముందు కక్ష సాధింపు చర్యగా ఆరోపిస్తోంది. నిందితులు కొందరు అప్రూవర్లుగా మారడంతో కేసు మలుపుల మీద మలుపులు తిరిగి చివరకు కవిత అరెస్టుకు దారితీసింది.
కేజ్రీవాల్ నేతృత్వంలోని ఢిల్లీ ప్రభుత్వం 2021లో తీసుకొచ్చిన మద్యం విధానంలో అసలేముంది? ఇందులో అవినీతి ఎలా జరిగింది? ఢిల్లీకి తెలుగు రాష్ట్రాలకు మధ్య లావాదేవీలు ఎలా ఏర్పడ్డాయి? ఈడీ, సిబిఐ ఈ కేసు మీద ఎందుకంత ప్రత్యేక శ్రద్ధ పెట్టాయి? ఇది రాజకీయ కక్ష సాధింపు అన్న ఆప్, బీఆర్ఎస్ మాటల్లో నిజమెంత?
2021 నవంబర్లో ఢిల్లీ ఆప్ ప్రభుత్వం కొత్త మద్యం పాలసీ తీసుకొచ్చింది. మద్యం అమ్మకాల వ్యవహారం ప్రైవేటు కంపెనీలకు అప్పగించడమే ఈ విధానం ఉద్దేశం. ప్రభుత్వ ఆధీనంలో ఉన్న రీటైల్ మద్యం దుకాణాలను ప్రైవేటు వ్యక్తులకు అప్పగించడం ద్వారా ఆదాయం పొందాలన్నది ప్రభుత్వ ఆలోచన. దీనివల్ల 9,500 కోట్ల ఆదాయం వస్తుందని అంచనా వేసింది. తెల్లవారుజామున 3 గంటల వరకు మద్యం దుకాణాలు తెరిచి ఉంచుకునేందుకు అనుమతి, మద్యం హోమ్ డెలివరీ వంటి సౌకర్యాలు ఈ విధానం వల్ల వచ్చిన మార్పులు. ఢిల్లీని 32 జోన్లుగా విభజించారు. ఒక్కో జోన్లో 27 దుకాణాలకు అనుమతించారు. డిమాండ్ బట్టి ఏ ధరకైనా మద్యాన్ని అమ్ముకోవచ్చు, ఎంతైనా డిస్కౌంట్ ఇచ్చుకోవచ్చు. హోమ్ డెలివరీ, ఎప్పుడు కావాలంటే అప్పుడు మద్యం దొరకడం వంటి కారణాలతో ఈ కొత్త విధానం చూడడానికి, వినడానికి అంతా బాగున్నట్టుగానే అనిపించేది. అయితే ఈ విధానంలోని అసలు డొల్లతనం 2022 ఏప్రిల్లో బయటకొచ్చింది. మద్యం దుకాణాల కేటాయింపులో అక్రమాలు జరిగాయని, ప్రైవేటు వ్యక్తులకు లాభం చేకూర్చడమే ఈ విధానం వెనుక అసలు సంగతని ఆరోపణలు వెల్లువెత్తాయి. దీంతో కొత్త మద్యం కుంభకోణాన్ని ఢిల్లీ కేజ్రీవాల్ ప్రభుత్వం రద్దు చేసింది. అయితే అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది.
ఢిల్లీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా నియమితులైన నరేష్ కుమార్ మద్యం కొత్త విధానంలోని లోగుట్టును బయటపెట్టి లెఫ్టినెంట్ గవర్నర్కు అన్ని వివరాలు తెలియచేశారు. అప్పటికే ఆప్ ప్రభుత్వానికి ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్కు మధ్య అనేక వివాదాలున్నాయి. ఈ తరుణంలోనే మద్యం విధానంలో లోపాలు బయటకు రావడంతో 2022 జులైలో సిబిఐ విచారణకు ఆదేశించారు గవర్నర్. గవర్నర్ ఆదేశాలతో మొదట సిబిఐ, ఆ తర్వాత ఈడీ రంగంలోకి దిగడంతో ఒక్కొక్కటిగా విషయాలు బయటకొచ్చాయి. సిబిఐ ముందుగా ఢిల్లీ ఎక్సైజ్ శాఖ నిర్వహిస్తోన్న మనీష్ సిసోడియా ఇంట్లో సోదాలు జరిపింది. తర్వాత ఎక్సైజ్ అధికారులు, మద్యం వ్యాపారులు ఇళ్లు, ఆఫీసుల్లో విస్తృత తనిఖీలు నిర్వహించాయి సిబిఐ, ఈడీ. సిసోడియా సహా 19 మంది పేర్లతో సిబిఐ ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. అక్రమ సంపాదన కోసమే ఢిల్లీ మద్యం విధానం రూపొందించారు అన్నది సిబిఐ ఛార్జ్షీట్లో పేర్కొన్న అంశం. రీటైల్గా 185% లాభాలు, హోల్సేల్గా 12% లాభాలు సాధించడం లక్ష్యంగా పెట్టుకున్నారు. ఢిల్లీలో హోల్సేల్ వ్యాపార సంస్థ అయిన ఇండో స్పిరిట్ గ్రూప్కు 65% వాటా, కేసులో ప్రధాన ఆరోపణలు ఎదుర్కొంటున్న సౌత్ గ్రూపుకు 9 రీటైల్ జోన్లు కేటాయించారు. ఈ సౌత్ గ్రూప్కు నేతృత్వం వహించింది కవితే అని, ఇందుకు సంబంధించిన లావాదేవీలన్నీ హైదరాబాద్ వేదికగా జరిగాయన్నది సిబిఐ, ఈడీ ఆరోపణ. అప్పటి ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియా తరపున విజయ్ నాయర్ సౌత్ గ్రూప్తో సంప్రదింపులు జరిపారని ఈడీ అధికారులు అంటున్నారు. హైదరాబాద్లోని ఐటీసీ కోహినూర్ హోటల్లో కవిత సన్నిహితులుగా భావించే అరుణ్ రామచంద్ర పిళ్ళై, అభిషేక్ బోయిన్పల్లి, విజయ్ నాయర్తో సమావేశమయ్యారని ఈడీ అధికారులు తెలిపారు. కవితతో పాటు మాగుంట శ్రీనివాసులరెడ్డి, శరత్ చంద్రారెడ్డి, అరుణ్ రామచంద్ర పిళ్ళై, బుచ్చిబాబు, అభిషేక్ బోయినపల్లి సౌత్ గ్రూప్ ప్రతినిధులు అని చెప్పారు. మద్యం వ్యాపారుల నుంచి లంచాలు తీసుకుని కొత్త విధానంలో నిబంధనలు ఉల్లంఘించి మరీ కొన్ని కంపెనీలకు మద్యం లైసెన్సులు కట్టబెట్టారని దర్యాప్తు సంస్థలు ఆరోపిస్తున్నాయి. ప్రైవేటు వ్యాపారులు చెల్లించాల్సిన 145 కోట్ల లైసెన్స్ ఫీజును కరోనా పేరుతో మాఫీ చేశారని తెలిపాయి. అలాగే 2021 జులై నుంచి సెప్టెంబర్ మధ్య 30 కోట్లు హవాలా మార్గంలో మళ్లించారని, ప్రతి బీరుపై చెల్లించాల్సిన ఇంపోర్ట్ డ్యూటీని రద్దు చేశారని ఛార్జ్షీట్లో పేర్కొన్నాయి. మద్యం వ్యాపారుల నుంచి తీసుకున్న లంచాలు ప్రజాప్రతినిధులకు చేరవేయడంలో సిసోడియా సన్నిహితులు అమిత్ అరోరా, దినేష్ అరోరా, అర్జున్ పాండే కీలకంగా వ్యవహరించారని తెలిపాయి. 2021 సెప్టెంబర్లో ఓ మద్యం ఉత్పత్తిదారు ఢిల్లీలో ఇచ్చిన విందుకు అభిషేక్, అరుణ్ పిళ్ళై, శరత్ చంద్రారెడ్డి హాజరయ్యారని ఈడీ, సిబిఐ అధికారులు వివరించారు. 2022 ఏప్రిల్లో కుంభకోణం వెలుగు చూడడానికి కొన్ని నెలల ముందు కవిత, అరుణ్ పిళ్ళై ఢిల్లీలో అమిత్ అరోరా, విజయ్ నాయర్ను కలిసి తమకు రావాల్సిన ముడుపుల గురించి చర్చించారని తెలిపారు.
రెండేళ్లుగా ఆ ప్రభుత్వానికి ముచ్చెమటలు పట్టిస్తూ తెలంగాణ రాజకీయాల్లో పెను కుదుపుకు కారణమైన ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో ఎప్పుడేం జరిగింది? ఇప్పటిదాకా ఎన్ని అరెస్టులు జరిగాయి? ఇక ముందు జరగబోయే పరిణామాలేంటి? అసలే కుంభకోణం విలువెంత?
2022 జులైలో కుంభకోణం బయటకు వచ్చాక ఆగస్టు 19న అప్పటి ఢిల్లీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా ఇంటితో పాటు 25 చోట్ల సోదాలు జరిపారు. అప్పట్నుంచే ఢిల్లీ బీజేపీ నేతలు ఏపీ, తెలంగాణ రాజకీయ నేతలకు ఈ కేసులో ప్రమేయముందని ఆరోపణలు చేయడం ప్రారంభించారు. ఆగస్టు 22న ఈ కేసులో ఈడీ దర్యాప్తు మొదలైంది. సెప్టెంబర్ 6న హైదరాబాద్లో అరుణ్ పిళ్ళైకి చెందిన కంపెనీలపైన ఆయన నివాసంలోనూ ఈడీ సోదాలు జరిగాయి. 10 రోజుల తర్వాత కవిత పర్సనల్ ఆడిటర్ గోరంట్ల బుచ్చిబాబు ఇళ్లు, ఆఫీసులోనూ సోదాలు జరిగాయి. అదే నెలలో అరబిందో ఫార్మా డైరెక్టర్ శరత్ చంద్రారెడ్డిని ఈడీ విచారించింది. కుంభకోణం బయటకు వచ్చిన దగ్గర నుంచి రెండేళ్లుగా వరుసగా అరెస్టులు జరుగుతున్నాయి. సమీరు మహేంద్రు, విజయ్ నాయర్, దినేష్ అరోరా, అర్జున్ పాండే, అభిషేక్ బోయినపల్లి, శరత్ చంద్రారెడ్డి, అమిత్ అరోరా అరెస్టులు, మనీష్ సిసోడియా అరెస్టులు జరిగాయి. అమిత్ అరోరా రిమాండ్ రిపోర్టులో శరత్ చంద్రారెడ్డి, కవిత పేర్లను సీబీఐ చేర్చింది. 2022 నవంబర్ చివరి వారంలో తొలిసారి కవిత పేరు లిక్కర్ కుంభకోణంలో వెలుగులోకి వచ్చింది. డిజిటల్ ఆధారాలు ధ్వంసం చేసినట్లు ఆరోపణలు వచ్చాయి. గత ఏడాది ఫిబ్రవరి 26న మనీష్ సిసోడియా అరెస్ట్ ఈ కేసులో సంచలనంగా మారింది. ఈ కేసులో అనూహ్య పరిణామం ఎక్కువ మంది అప్రూవర్లుగా మారడం. నిందితులు అనేక మంది అప్రూవర్లుగా మారడంతో కేసు అనేక మలుపులు తిరిగింది. మొదటగా దినేష్ అరోరా ఈ కేసులో అప్రూవర్గా మారాడు. ఆ తర్వాత శరత్ చంద్రారెడ్డి, మాగుంట శ్రీనివాసులరెడ్డి, రాఘవరెడ్డి, అరుణ్ రామచంద్ర పిళ్ళై ఇలా చెబుతూ పోతే అసలు అప్రూవర్లుగా మారకుండా ఎవ్వరూ మిగలలేదా అన్న సందేహాలు వ్యక్తమయ్యాయి. అమిత్ అరోరా ఇచ్చిన సమాచారం ఆధారంగానే కవిత అరెస్ట్ జరిగిందని భావిస్తున్నారు. మద్యం కుంభకోణంలో అనేక ఆరోపణలు ఉన్నాయి. మద్యం దుకాణాలు కొందరికే దక్కేటట్టు చేయడం, L1 category లైసెన్సుల జారీలో అవినీతికి పాల్పడి అనుమతుల జారీ, రీటైలర్ వెండర్లకు క్రెడిట్ నోట్లు జారీ ద్వారా లంచాలు, అక్రమాలు జరిగినట్లు దర్యాప్తు సంస్థలు గుర్తించాయి. సిసోడియా అనుచరుడైన దినేష్ అరోరా కంపెనీకి ఓ మద్యం వ్యాపారి కోటి రూపాయలు తరలించినట్లు సీబీఐ ఆధారాలు సేకరించింది.
దినేష్ అరోరా, అమిత్ అరోరా, అర్జున్ పాండేలది కుంభకోణంలో కీలక పాత్రగా నిర్ధారించింది. ఈ కుంభకోణం విలువ ఎంతన్న దానిపై ఓ అంచనా లేదు. ఆపుపై ఆరోపణలు చేస్తున్న బీజేపీ ఇది 10,000 కోట్ల కుంభకోణం అని ఆరోపిస్తోంది. అయితే సిసోడియాకు లిక్కర్ గ్రూప్ ఇచ్చిందని భావిస్తున్న 100 కోట్ల చుట్టూనే దర్యాప్తు సంస్థల విచారణ సాగుతోంది. ఢిల్లీ లిక్కర్ కుంభకోణం ఆపును ముప్పు తిప్పలు పెడుతోంది. మనీష్ సిసోడియా ఏడాది పైనుంచి జైల్లోనే ఉన్నారు. ఇప్పటికే అనేక మార్లు ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్కు ఈడీ నోటీసులిచ్చింది. ఎన్నికలకు ముందు కవిత అరెస్టుతో హైదరాబాద్లో రాజకీయంగా అలజడి నెలకొంది. ఈ కేసులో రానున్న రోజుల్లో ఢిల్లీ వేదికగా ఇంకా ఎలాంటి పరిణామాలు జరుగుతాయనేది చూడాల్సి ఉంది.